హలో బెస్టీస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా ఆఫీస్లో అయితే దివాళీ ఫెస్ట్ అయితే జరిగింది. ఆ రోజైతే స్నాక్స్ అయితే తీసుకొచ్చారు ఎంప్లాయీస్. వాళ్ళ నేమ్స్ ముందు పలానా స్నాక్స్ అని చెప్పి మెన్షన్ చేశారు. నా నేమ్ ముందు అయితే సమోసా అయితే మెన్షన్ చేశారు. So I ordered on that day. So I was so happy on that day because of I got the three prizes on that day, because well dress and singing competition and tambola. Best dress ఎందుకు ఇచ్చారంటే, హాఫ్ శారీ అయితే వేసుకెళ్ళాను, చాలా బాగుంది. మా లీడ్స్ అయితే నన్నైతే అడిగారు, ఈ ఈ ఈ హాఫ్ శారీ స్టైల్ ఏంటి, ఆంధ్రానా కర్ణాటక అని చెప్పి అడిగారు. ఆంధ్ర స్టైల్ అయితే అని చెప్పాను. సో నన్నైతే సెలెక్ట్ చేశారు గర్ల్స్లో. ఇంకా అందరూ నా నా డ్రెస్ చూసి చాలా బాగుందని చెప్తూ ఉన్నారు. ఆఫీస్లో అయితే నేను చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఇంకా ఆ ప్రైజెస్ అంతా ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మకైతే చూపించాను, ఇలాగ నాకు ప్రైజెస్ వచ్చాయని చెప్పి. ఇంకా ఆ రోజైతే నాకు ఆల్ డిషెస్లో పానీపూరి అయితే నచ్చింది. ఇంకా చాలా టేస్ట్ అయితే చేయలేకపోయాను. ఇంకా ఆ రోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Please like.